Hi everyone, welcome to our channel. Friends, ఈ వీడియోలో మీకు నేను kaleshwaram temple and kaleshwaram project కూడా చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మరి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది ఒక వ్లాగ్ లాగా అయితే షూట్ చేశాను, పూర్తి వివరాలు కాకుండా ఒక వ్లాగ్ లాగా అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేము మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నామండి. ఎందుకంటే అమ్మమ్మ చనిపోయింది కదా, ఇంకా అమ్మమ్మ ఆస్తికలు అనేవి కాళేశ్వరం దగ్గర మూడు నదులు కలుస్తాయంట. అందుకోసం అక్కడ కలపడం కోసం అని అయితే వెళ్తున్నాము. చాలా వరకు అందరూ కూడా గంగా నదిలో ఆస్తులు అనేవి కలుపుతూ ఉంటారు. లేదంటే అంత దూరం వెళ్ళని వాళ్ళైతే దగ్గరలో ఉన్న ఒక టెంపుల్ దగ్గర ఏదైనా నది కానీ సముద్రం కానీ ఉంటే అక్కడికి వెళ్ళి కలుపుతారంట. అయితే మేము మాత్రం మాకు ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల వాళ్ళైతే కూడా ఎక్కువగా ఇక్కడ kaleshwaram temple దగ్గరికే వస్తూ ఉంటారంట. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా అయితే వెళ్ళడము. మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు, కానీ ఇంకా ఇక్కడ ఈ మూడు నదులు కలిసే దగ్గరికి వెళ్ళి స్నానం చేసి ఇంకా మామయ్య అయితే వెళ్ళి అస్తులు అనేవి కలిపేశారు. ఇక్కడ వాటర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, మూడు నదులు కలుస్తాయి కనుక. ఆ మూడు నదుల కలర్లు కూడా 3 వేరియేషన్స్గా ఉంటాయంట. ఫస్ట్ మీకు పై వైపుకు చూసినట్లయితే కొంచెం రెడ్ కలర్ లాగా, మధ్యలో వచ్చేసి వైట్ కలర్ లాగా అండ్ కిందికి గ్రీన్ కలర్ లాగా అయితే కనిపిస్తున్నాయి. అచ్చంగా మన ఫ్లాగ్లో కలర్స్ లాగా అయితే కనిపించాయి. ఇంకా మా వాళ్ళైతే ఇంకొకరిగా అందరు వెళ్ళి స్నానాలు కూడా చేసి వచ్చారు. ఇంకా వాటర్లోకి వెళ్ళేటప్పుడు కాస్త భయం అనిపించింది, బట్ వెళ్ళిన తర్వాతకి బయటికి అయితే అంత తొందరగా రావాలనిపించలేదు. చాలా ఎంజాయ్ చేశారు ఇంకా మా వాళ్ళైతే. నేనైతే కొంచెం భయపడి తొందరగా వచ్చేసాను వాటర్లో నుంచి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాతకి టెంపుల్ దగ్గరికి వచ్చాము అందరము. మేము వచ్చేసి 3 వెహికల్స్లో వెళ్ళామండి. అత్తమ్మ వాళ్ళు మా ఫ్యామిలీ వరకు ఒక వెహికల్, అమ్మ వాళ్ళు ఒకటి, అండ్ మా ఇద్దరి పిన్నులు కలిసి వాళ్ళు ఒక వెహికల్లో వచ్చారు. అందరు స్నానాలు అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మళ్ళీ టెంపుల్ ఉంటుందండి. మళ్ళీ వెనక్కి వచ్చేసి టెంపుల్ దగ్గర అయితే ఆగాము. బట్ మేము టెంపుల్ లోపలికి వెళ్ళొద్దు కనుక మా ఫ్యామిలీ వరకు అందరం అత్తమ్మ వాళ్ళు మేము బయటనే ఉన్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళందరూ అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళారు. ఇంకా ఫస్ట్ నేను ఇంకా షూట్ చేయొద్దు, లోపలికి వెళ్ళొద్దు కదా అని అయితే బయటనే ఉన్నాను. బట్ బయట నుంచి అయినా టెంపుల్ని మీకు చూపించవచ్చు కదా, ఎలాగూ టెంపుల్ లోపల ఫోన్స్ అయితే అలా ఉండదు కదా, బయట నుంచి అయినా మీకు టెంపుల్ అనేది చూపిద్దాము అనేసి ఇంకా షూట్ చేద్దాము అని వెళ్ళాను. ఇంకా ఇక్కడ మా చెల్లి వల్ల మావయ్య, తను మన ఛానల్ని బాగా చూస్తూ ఉంటారండి. ఇంకా మన వీడియోస్ కూడా చూస్తూ ఉంటారు. తను చెప్తున్నాడు వీడియో చాలా మంచిగా తీయాలి అని నవ్వుకుంటూ. ఇంకా సరే మామయ్య అని నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. బయట ఒక పెద్ద శివలింగం అయితే పెట్టారండి. ఇక్కడికి దేవుడి మీద భక్తితో ఏమో తెలియదు కానీ సెల్ఫీలు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నట్లుగా అయితే అనిపించింది. అక్కడికి దేవుడికి దండం పెట్టిన వాళ్ళకంటే నాకు అక్కడ నిలబడి ఫొటోస్ దిగిన వాళ్ళు ఎక్కువ కనిపించారు. టెంపుల్కి ఒకవైపు గోశాల కూడా ఉంది. ఇక్కడ చాలా రాహుకేతు పూజలు లాంటివి కూడా చేస్తారనుకుంటా ఒకవైపు అయితే అలాగే అనిపించింది నాకు. ఇంకా బయట నిలబడి నేను కూడా ఒక సెల్ఫీ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి టెంపుల్కి రెండు వైపులా ద్వారాలు అయితే ఉన్నాయండి. ఒకటి రెండో వైపు ద్వారం దగ్గర మనకి ఇలాంటి విగ్రహాలు అయితే పెట్టారు. అమ్మవారి విగ్రహం చాలా బాగుంది. పసుపు అంతా రాసి చీర కట్టారు అమ్మవారికి. చాలా నాకైతే చాలా నచ్చిందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఒక నైట్ అయినా నిద్ర చేస్తారంట. అందుకోసమని రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది. టీటీడీ వాళ్ళు కూడా ఇక్కడ రూమ్స్ అనేవి పెట్టారు వాళ్ళవి. ఇంకా టెంపుల్కి, ఇక్కడి టెంపుల్కి సంబంధించిన రూమ్స్ అయితే చాలా ఉన్నాయి. బట్ ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల రూమ్స్ అనేవి ఇవ్వట్లేరంట. అందుకే మేము నైట్ బయలుదేరి మా ఇంటి దగ్గర నుంచి నైట్ 2 o'clock 3 o'clock అలా ఆల్మోస్ట్ బయలుదేరాము. మేము మార్నింగ్ 10 వరకు అక్కడ ఉండేలాగా వెళ్ళాము. నిజానికి ఈ రూమ్స్ అనేవి రెంట్కి ఇస్తారు అని మాకు తెలుసు. బట్ ఈ టైంలో ఇవ్వట్లేరు అనడం వల్ల ఇంకెలాగో నిద్ర లేదు కదా అనేసి మేము నైట్ టైం జర్నీ చేసాము. ఒకవేళ రూమ్స్ ఇచ్చుంటే ఇంకా మేము కూడా ఒకరోజు ఇక్కడ స్టే చేసేవాళ్ళం అనుకుంటా. ఇంకా చుట్టూ అయితే ఇంకా కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి షాప్స్ కోసం అని. ఇక్కడ కూరగాయలు, పండ్లు అవి కూడా పెట్టారు. ఇక్కడ గోశాల ఉంది కనుక చాలామంది వీళ్ళ దగ్గర పండ్లు, కూరగాయలు అవి తీసుకొని ఆవులకి పెడుతూ ఉన్నారు. ఇది వచ్చేసి టీటీడీ వాళ్ళ సత్రాలండి.
ఇది రెండవ వైపు ద్వారము. ఇక్కడే ఒక పెద్ద ధ్వజస్తంభం కోసమని ఒక పెద్ద కర్రనైతే పెట్టారు. మీకు అది కూడా నేను చూపిస్తాను. రెండో వైపు ద్వారాన్ని కూడా ఇంకా చాలా బాగా డిజైన్ చేశారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా జరుగుతుంది. ఒకవైపుగా ఇలా శివుడి విగ్రహం అయితే ఉంది. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ చుట్టూ కూడా బయటి వైపు చిన్న చిన్న టెంపుల్స్ అనేవి అయితే ఉన్నాయి. ఇంత పాపులర్ అయిన టెంపుల్ ఉంది. కాళేశ్వరం అనగానే చాలా విశిష్టత ఉంది అని అయితే వింటాము. బట్ ఊరైతే ఎందుకో డెవలప్ కాలేదండి. పల్లెటూరు ఇంకా అలాగే ఉన్నట్లుగా ఉంది. నాకు డెవలప్మెంట్ అయితే అంత ఎక్కువగా అయితే కనిపించలేదు. ఇక్కడికి kaleshwaram project వచ్చింది. ఇంకా ఎంత ఫేమస్ అయిన టెంపుల్ అయి ఉండి కూడా మరి నాకు ఇది ఇంకా విలేజ్ లాగే ఎందుకు ఉంది, డెవలప్మెంట్ ఎందుకు లేదనేది నాకైతే తెలియట్లేదు. బట్ బయట నుంచి చూస్తేనే టెంపుల్ మనకి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చుట్టూ గ్రీనరీ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇంకొక టెంపుల్ కూడా లోపలైతే ఉందండి. కొద్ది కొద్దిగా డ్యామేజ్ అయిన విగ్రహాలని బయటికి తీసుకొచ్చి ఇంక ఇలా గోడ పక్కకనేసి ఇలా పెట్టారు. ఇంకా అక్కడి నుంచి అయితే నేను బయటికి వచ్చేసానండి. మామూలుగా మనం ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా బయట వైపు గాజులు, పిల్లలకి బొమ్మలు అవైతే ఉంటాయి కదా, ఆ షాపింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఇంకా అందరం కలిసాం కదా, ఇంకా ఇక్కడే వంట చేసుకొని తినేసి వెళ్దాము, ఎలాగూ లాంగ్ జర్నీ కదా అనేసి ముందుగానే ఇంటి దగ్గర నుంచి గిన్నెలు అన్నీ తీసుకొచ్చేసారు మా వాళ్ళు. ఇక్కడ ఒకటి స్మృతివనం అని ఉందండి. మొత్తం ఇక్కడ వావిలాకు చెట్లు ఉంటాయి కదా, వాయిల్ తోట అని ఇక్కడ ఒక తోటలాగా అయితే ఉంది. ఇక్కడికి వచ్చేసి ఇంకా మా వెహికల్స్ అన్నీ ఆపేసి చాలామంది ఫ్యామిలీస్ కూడా ఇక్కడే వచ్చి వంట చేసుకుని తింటున్నారు. మేము కూడా ఇంక ఇక్కడే అన్నీ కార్పెట్స్ అన్నీ వేసి మా వాళ్ళైతే వంట చేస్తున్నారు చూడండి. ఈ వంట అయితే ఇంకా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి చేశారు. ఇంకా మేము కొద్ది కొద్దిగా కూరగాయలు అట్లాంటివి కట్ చేయడము లాంటివి చేసాము, ఆనియన్స్ ఇలాంటివి. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి. ఇంకా మా అత్తమ్మ అయితే ఇంకా కాసేపు నేను రెస్ట్ తీసుకుంటా అనేసి పడుకుంది ఇంకా అత్తమ్మ.
ఇంకా చూడండి మా వాళ్ళు ఇంకా చల్లగా ఉంది కదా అనేసి ఇంక అందరూ చెట్ల కింద అక్కడక్కడ అలా అయితే కూర్చున్నారు. పిల్లలు అయితే ఇంక ఈ చెట్లల్లో ఫుల్గా ఆడుకున్నారండి. ఇంకా తిన్న తర్వాతకి మేము రిటర్న్ అయ్యాము. రిటర్న్ యాక్చువల్గా ఫస్ట్ ఇంటికి వెళ్దాము అని అనుకున్నాము. బట్ ఎలాగూ కాళేశ్వరం వచ్చాము కదా, ఇంక ఇక్కడ ప్రాజెక్టును కూడా చూసేసి వెళ్దాము అనేసి మళ్ళీ ప్రాజెక్టు వైపుకి అయితే వెళ్ళామండి. నాకు గ్రీనరీ అయితే చాలా బాగా నచ్చింది. అన్నీ మధ్యలో చిన్న చిన్న విలేజ్లు ఉన్నాయి. ఇంకా వాటిని కూడా షూట్ చేస్తూ అలా మేము ప్రాజెక్టు దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది మేడిగడ్డ అండి, ఈ ప్రాజెక్టు ఉన్న ఊరు, kaleshwaram project ఉన్న ఊరు. ఇంకా అక్కడైతే మేము చాలా ఫొటోస్ అయితే దిగాము. అసలు ఎంత పెద్దగా ఉందంటే బాబోయ్. మేము ఆ ప్రాజెక్టు గేట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కాస్త భయం కూడా వేసిందండి. ప్రాజెక్టు చుట్టూ కూడా ఇంకా ఇలా ఉంది. వెహికల్స్ చాలా దూరం ముందే ఆపేశారు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ముందే ఆపేశారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము నడిచే వెళ్తున్నాము. మేము వెళ్ళిన టైంలో అయితే ఇంకా ఎక్కువ వాటర్ అయితే ఏం లేవు. ఇంకొక వైపు గేట్స్ అనేవి ఓపెన్ చేసినప్పుడే ఇంకా రెండో వైపు వాటర్ అనేవి ఎక్కువగా వస్తాయనుకుంటా. మామూలుగా అయితే వాటర్ అయితే లేవు మేము వెళ్ళినప్పుడు. ఈ వీడియో కూడా నేను ఒక 1 మంత్ బ్యాక్ షూట్ చేసిందండి, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. రెండో వైపు ఇలా గేట్లు అనేవి ఉన్నాయి. ఈ గేట్లు వచ్చేసి 85 ఉంటాయి. వాటిపైన నెంబర్స్ కూడా వేశారండి మనకి తెలియడం కోసం. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత కష్టపడి ఇంత లెంత్ వీడియోని మీకోసం షూట్ చేశాను కదా, మరి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. రెండో వైపు మనకు గేట్ల దగ్గర అయితే వాటర్ చాలా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎత్తిపోతల పథకం అండి. మామూలుగా అయితే వాటర్ అనేది ఈ ప్రాజెక్టులో స్టోర్ చేసి లోతట్టు ప్రాంతాల వైపు పంపిస్తారు. కానీ ఇక్కడ ఈ ప్రాజెక్టు స్పెషాలిటీ ఏంటంటే ఇది ఎత్తిపోతల పథకం. అంటే ఇంకా వీటిని ఎత్తుగా ఉండే ప్లేస్ల వైపు మోటార్ల ద్వారా పంపిస్తారంట.
ఇంకా అక్కడ మేము దిగిన ఫొటోస్ని కూడా కొన్నింటిని అయితే యాడ్ చేశాను. మా తమ్ముడు వాళ్ళు ఇలా దిగు అలా దిగు అని ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటే ఇంకా వాళ్ళు చెప్పినట్లుగా నేను ఇలా పోజులు ఇస్తూ అయితే దిగానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.